ఆకలి కాకపోతే గట్టిగా అనాలి, జై తెలంగాణ. చేవెళ్ళు ఒక్కసారి అందరికీ వినపడాలి, చేవెళ్ళ ఊళ్ళో జై తెలంగాణ. జై తెలంగాణ అంటే పిడికిలు లేపాలి తమ్మి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. Thank you. గౌరవనీయులు పెద్దలు, చేవెళ్ళ శాసనసభ్యులు ఈరోజు అనారోగ్యం ఉండడం వల్ల ఈ కార్యక్రమంలో హాజరు కాలేకపోయినప్పటికీ, మరి యాదన్న మీటింగ్ ఉన్నది, మరి మీరు లేకపోతే ఎట్లా అని నేను ఎంపీ గారు ఫోన్ చేస్తే, పర్వాలేదన్నా, నా ఆరోగ్యం కోసం మీరు ఫికర్ చేయకండి, నేను కొద్దిగా పరీక్షలు చేయించుకొని వస్తా, మీరు మన కార్యకర్తలు అందరూ వస్తున్నారు కాబట్టి ఇప్పుడు పోస్ట్ పోన్ చేస్తే బాగుండదు, క్యాన్సిల్ చేస్తే బాగుండదు, మీరు కానివ్వండి అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించిన మన స్థానిక శాసనసభ్యులు సోదరులు కాలే యాదయ్య గారికి, గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు, స్థానిక పార్లమెంట్ సభ్యులు, పెద్దలు, మీ అందరి అభిమాన నాయకులు, 5 ఏళ్ల కింద ఆనాడు గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ఆశీర్వదించి మీ దగ్గరికి పంపితే ఈరోజు చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో అందరి వాడుగా, అందరికీ ఆప్తుడిగా, ఆత్మబంధువుగా ఉన్న గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు సోదరులు గడ్డం రంజిత్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు పట్నం మహేందర్ రెడ్డి గారు, మా తమ్ముడు ఇంద్రన్న వారసుడు పట్లోళ్ళ కార్తీక్ రెడ్డి గారు, గౌరవనీయులైన మరొక తమ్ముడు అవినాష్ రెడ్డి గారు, సోదరి స్వప్న గారు, సోదరి మాలతి గారు, వేదిక పైన ఆశీనులైన స్థానిక మండల పార్టీ అధ్యక్షుడు తమ్ముడు ప్రభాకర్ రెడ్డి గారు, పెద్దలు అనంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా సోదరుడు గోవర్ధన్ రెడ్డి గారు, పోలీస్ రామరెడ్డి గారు, ఇంకా మా దేశమల్ల ఆంజనేయులు గారు, అంజిరెడ్డి గారు, ఇంకా నరసింహరావు గారు, ఇంకా చాలా మంది బాలరాజు అన్న గారు, పేరు పేరున నేను ఎవరెవరి పేర్లు అయితే చెప్పలేదో జర మనుషుల్నే తిట్టుకోండి, బయటికి తిట్టకండి. పేరు పేరున వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు అందరికీ, అదేవిధంగా వేదిక ముందున్న మా తమ్ముళ్ళకి, మా చెల్లెళ్ళకి పేరు పేరున అందరికీ, మా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు. చాలా మంది పెద్దలు చాలా విషయాలు చెప్పినారు. నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, కాదు వాళ్ళు కూర్చుంటే మళ్ళీ దేశానికి వాళ్ళు చూపెడతారు, వాళ్ళని నిలబడని, వాళ్ళని కూర్చోబెట్టే పని చేయకూడదు. నాకు ఒక మాట మేమందరూ మాట్లాడుతుంటే ఒకటే అనిపించింది, మనకు నిజంగా ఏం జరిగింది అసలు ఆలోచించుకుంటే పెద్ద ఇంత బీరిపోయేటందుకు, బాధపడేటందుకు, కింద మీద అయ్యేందుకు ఏం బాధ అయింది? ఏం జరగలేదు, ఏం ఇబ్బంది ఏం లేదు. 14 ఏళ్ల పాటు కారు బ్రహ్మాండంగా ఉద్యమం ఉరికింది, ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా ఉరికింది. ఆ తర్వాత 10 ఏళ్ల పాటు కారు మొత్తం తెలంగాణలోని గల్లీ గల్లీలో ఉరికింది. అంటే 24 ఏళ్ల పాటు కారు బ్రహ్మాండంగా 100 కిలోమీటర్ల స్పీడ్ తో ఉరికినాక కొన్ని రోజులు సర్వీసింగ్ పోయింది, అంతే ఏం కాలేదు. జస్ట్ సర్వీసింగ్, ఆయిల్ కొట్టేయాలి, క్లచ్ ప్లేట్లు మారవాలి, జర్ర బందోబస్తుగా మళ్ళీ అన్ని సెట్ చేసుకొని మళ్ళా చేవెళ్ళ హైవే ఎక్కితే పార్లమెంట్ ఎన్నికల్లో రయ్యమని 100 కిలోమీటర్ల స్పీడ్ తో ఉరకాలి. రేపటి రోజున రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళా మనకి ఏం కాలే బాగానే ఉన్నామనే మాట మనమే చెప్పే ఒక బంగారు అవకాశం ముంగట్నే ఉన్నది. దీనిలో పెద్ద బాధపడవలసింది, కింద మీద కావాల్సింది ఏం లేదు. నిజానికి డిసెంబర్ 3 నాడు ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు నేను ఆనాడు ఆ రోజు మన సోదరులందరికీ చెప్పిన, రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా చెప్పినా, ఇప్పుడు మళ్ళీ యాద్ చేస్తా ఉన్నా. ఆ రోజు ఏం చెప్పినామంటే, మాకు ప్రజలు 2 సార్లు 14లో అవకాశం ఇచ్చిండ్రు, 18లో అవకాశం ఇచ్చిండ్రు, 10 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడిపే, రాష్ట్రాన్ని నడిపే అవకాశం ఇచ్చిండ్రు. వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఈసారి కొత్త పాత్ర ఇచ్చిండ్రు, ప్రతిపక్ష పాత్ర ఇచ్చిండ్రు. తప్పకుండా ఆ పాత్రలో కూడా ప్రశ్నిస్తూ బలమైన ప్రతిపక్షంగా ప్రజల తరపున గొంతు వినిపిస్తూనే ఉంటామనే మాట చెప్పినాం. ఇవాళ కూడా ఇప్పుడు తమ్ముడు కార్తీక్ రెడ్డి చెప్పినా, సోదరులు ఎంపీ గారు రంజిత్ రెడ్డి గారు చెప్పినా ఒకటి వాస్తవం, బలమైన ప్రతిపక్షం, అందులో తెలివైన ప్రతిపక్షం ఉంటే ఎక్కువ పనులు జరుగుతాయి, ప్రభుత్వంలో ఉన్నదానికంటే ఎక్కువ పనులు అవుతాయి అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది మర్చిపోవద్దు. ఎందుకంటే తెలివైన వాడు, అందులో కేసీఆర్ లాంటి తెలివైన నాయకుడు, బలమైన నాయకుడు ఉంటే అవతలున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. వాస్తవం ఏంది? నిజానికి మా చెల్లెలు స్వప్న చెప్పింది, అన్నా కొద్దిగా పార్టీని కూడా మంచిగా గత 10 ఏళ్లలో జోడెద్దుల మాదిరిగా పార్టీని, ప్రభుత్వాన్ని నడిపింటే బాగుంటుండే, కొద్దిగా ఇటువంటి మీటింగులు ఎన్నికల ముందు కూడా ఎప్పటికప్పుడు 3 నెలలకు ఒకసారి పెట్టింటే బాగుంటుండే, మనము మన కార్యకర్తలు ఇంకెక్కువ ఉత్సాహంతో పనిచేసే పరిస్థితి ఉంటుండే అనే మాట చెల్లెలు చెప్పింది. ఎస్, కొన్ని జరిగినాయి. 14లో మన రాష్ట్రం అప్పుడే కొత్తగా ఏర్పడ్డది. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో అప్పుడు మనం ఎన్నో మాటలు పడ్డాం. అసలు తెలంగాణలో మీకు నడపనికి వస్తుందా, మీకు అంత తెలివి ఉందా, మీకు నాయకత్వం ఉందా, మీకు సీన్ ఉందా, ఇట్లా చాలా మాటలు మాట్లాడినారు ఆ రోజు. అందుకే ఆ రోజు కసి మీద పనిచేసినాం. ఒక 10 ఏళ్ల పాటు ఒక కసితోని పట్టుదలతోని మనను నవ్వేటోళ్ళ ముంగట జారిపడొద్దు, మీకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయా అంటున్న వాళ్లకు తెలంగాణను నెంబర్ 1 రాష్ట్రంగా చేసి చూపెట్టాలనే ఒక కమిట్మెంట్ తోని సొంత పని చేసుకుంటే, సొంత ఇల్లు కట్టుకుంటే ఎంతైతే ప్రేమతో చేస్తామో గత 10 ఏళ్ళు అట్లా కమిట్మెంట్ తో పనిచేసినాం కాబట్టి ఇవాళ తెలంగాణ భారతదేశంలో ఎన్నో రంగాలలో నెంబర్ 1 గా ఉన్నది అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సరే, ఆ కమిట్మెంట్ లో రాష్ట్రం కోసం పనిచేసుకుంటూ పోయే క్రమంలో ఒక మాట అనుకున్నాం. ఏమనుకున్నాం? కింద వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే పైన పార్లమెంటు మెంబర్ దాకా అందరూ మనోళ్ళే ఉన్నారు కదా. వార్డు మెంబర్లలో 90% మనోళ్ళే, సర్పంచ్లలో 80% మనోళ్లే, అదేవిధంగా ఎంపీటీసీలు మనోళ్లే, జెడ్పీటీసీలు మనోళ్లే, ఎంపీపీలు మనోళ్లే, ఎమ్మెల్యేలు మనోళ్లే, ఎమ్మెల్సీలు మనోళ్లే, ఎంపీలు మనోళ్లే, ప్రభుత్వమే మనది, మున్సిపాలిటీలు జెడ్పీటీసీలు మొత్తం మనోళ్లే ఉంటారు కదా. కాబట్టి కిందికెళ్ళి మీ దాకా మనమే ఉన్నాం. మరి మన నాయకులు మాట్లాడితే, మన మంత్రులు మాట్లాడితే, మన ఎమ్మెల్యేలు మాట్లాడితే, మన గౌరవ ప్రజాప్రతినిధులు మాట్లాడితే పార్టీ మాట్లాడినట్టు కాదా, ఇది పార్టీ గొంతు కాదా, పార్టీ మంచిగానే ఉంది కదా అనుకొని ఒక వేగంగా పనిచేసుకుంటూ పోయే క్రమంలో ముంగట పోయినాం. కానీ ఒక చిన్న పాయింట్ మిస్ అయిన మనం, వాస్తవమే. ఒకవైపు పార్టీలో కొంతమంది పదవుల్లో లేని నాయకులు, ఉద్యమంలో మొదటి నుంచి ఉన్న నాయకులు ఉన్నారు, మధ్యలో వచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు ఉన్నారు, రకరకాల సందర్భాల్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ సమన్వయం చేయడంలో, వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడంలో మాత్రం కొంత లోపం జరిగిన మాట వాస్తవం. తప్పకుండా బలంగా ఆ లోటును పూడ్చుకునే ప్రయత్నం బలంగా భవిష్యత్తులో చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా నేను మీ అందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా మనం ఇంకా చాలా పనులు చేయవలసిన అవసరం ఉంది. ఏం జరిగింది నిజానికి? ఒకవైపు మనమేమో సరే, కొంత రాజుగారి పాలకత కూడా జరిగింది మీ చేవెళ్లలో. రాజుగారి పాలకత తెలుసా మీకు? రాజుగారి ఇంట్లో పెళ్ళి అవుతాను. రాజుగారు ఏం చెప్పిండ్రు? మరి లగ్గం అంటే పాలకోవా చేయాలి, పాలు పెట్టాలి, చాయ్ పోయాలి, వచ్చిన అతిథులకు మర్యాదలు చేయాలి. జర అందరూ పాలు పోయిండ్రు పోయి మా ఇంటి ముంగడ పెద్ద గిన్నె పెడతాం, పెద్ద దాన్ని ఏమంటారు, పాలు ఏమనేసి గంగాళమా? సరే గంగాళం అనుకుందాం, మీ చేవెళ్లలో ఏమంటారు మరి నాకు తెలియదు. గంగాళం ఒకటి పెట్టి గంగాళంలో పాలు పోయినరు పోయి ఏం చెప్పిండంట రాజుగారు. అందరు ఏమనుకున్నారు, మా అవినాష్ రెడ్డి ఏమనుకున్నాడు అంటే కార్తీక్ అన్న చేస్తారని అవినాష్ అనుకున్నాడు. అనుకుని ఆయన పోయి నేను ఒక్కరిని పోయకపోతే ఏమవుతుందని నీళ్లు పోసిండు. కార్తీక్ ఏం చేసిండు, మా అవినాష్ గారు పోస్తాడులే అని కార్తీక్ కూడా నీళ్ళే పోసిండు. మహేందర్ అన్న ఏం చేసిండు, ఇద్దరు పొడగాళ్ళు చేస్తారులే అని మహేందర్ అన్న పోయి ఆయన నీళ్లు పోసిండు. ఆఖరికి స్వప్న ఏం చేసింది, ఏ మా అన్నలు అందరు ఉన్నారు వాళ్ళు చేస్తారులే అని ఆమె కూడా నీళ్ళే పోసింది. మొత్తం ఆఖరికి చూస్తే నీళ్ళే ఉన్నాయి, పాలు లేవు. నువ్వు చేస్తావా నేను, నేను చేస్తావా నువ్వు, ఎంపీటీసీ చేస్తారని సర్పంచ్, సర్పంచ్ చేస్తారని ఎంపీటీసీ, ఏ ఇద్దరు పదవులు ఉన్నారు వాళ్ళు చేసుకుంటారు, నాకేమిటి దాని ఆయన గ్రామ శాఖ అధ్యక్షుడు ఏవలేదు వాళ్ళు కొద్దిగా నిర్లిప్తత. ఇంకోటి రంజిత్ అన్న చెప్పినట్టు ఏ ఎట్లా గెలిచేది ఉంది కదా మనకేమైతుంది, ఏ గెలిచిపోయినాం. ఒక్కొక్కడ పోతే గమ్మత్ అనిపిస్తుండే. లక్ష మెజారిటీ అంటారు. అరే లక్ష కాదు అయ్యా గెలవాలంటే లక్ష తగ్గుడే లేదు. అంత వనికిరాదు అయ్యా, కొద్దిగా లక్ష వద్దు, కొద్దిగా తగ్గురి, 50,000 40,000 అంటే లక్షనే కావాలి. అట్లా ఓవర్ కాన్ఫిడెన్స్ పోయి కొంత దెబ్బ పడ్డది. కానీ ఏమో అయిపోయింది, మనం బీరిపోయి ఇంట్లో దుప్పట్లు కప్పుకొని ఎక్కడో అక్కడ వండుకునేంత భయంకరమైన ఓటమి ఏం జరగలే మనకు. ఏం జరిగింది, 119 సీట్లలో ఇవాళ మూడో వంతు ప్రజలు మనకిచ్చిండ్రు. 39 సీట్లు మనకిచ్చి బలమైన ప్రతిపక్షంగా పనిచేయండి అని చెప్పి ప్రజలు మనకు కూడా ఆదేశం ఇచ్చిండ్రు. 39 సీట్లేమో గెలిచినాం, ఇంకో 14 సీట్లేమో దగ్గర దగ్గరకు వచ్చిపోయినాం. 1000 ఓట్లతో 2 సీట్లు పోయినాయి, జుక్కలు అదేవిధంగా దేవరకద్ర. 3000 ఓట్లతో 3 సీట్లు పోయినాయి. ఇక అట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం 14 సీట్లు దగ్గర దగ్గరకు వచ్చి 4-5 వేలలో పోయినాయి. ఎందుకు చెప్తున్నా ఆ 14 సగం మనకు వచ్చిన ఇలా పరిస్థితి వేరే ఉంటుంటే నాకంటే బాగా మీకే తెలుసు. అయితే మీకు తెలుసు, నాకు తెలుసు, అన్ని తెలుసు, కానీ బయట చెప్పనీకి రాదు. నేనేమంటున్నా మీ అందరితో కోరేది, ఏందో భయపడిపోయి ఏందో కన్ఫ్యూజ్ అయ్యే అవసరం కూడా ఏం లేదు. మార్పు మార్పు అని ఆయన ఉదలగొట్టి పాపం అమాయకులైన మా తమ్ముళ్ళు మా చెల్లెలు కొంతమంది దానికి పాపం ఆగమైంది. నేను నిన్నగాక మొన్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒక మీటింగ్ ఉంటే ఆడికి పోయినాక బయటకు వచ్చే వరకు మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంది. నా కారు ఇరుక్కపోయింది. ఇరుక్కపోతే సపరేట్గా బయట ఆయన ఆటో ఉంటే ఆటోలో నేను ఆ ఎమ్మెల్యే గారు ఆటో ఎక్కినాం. ఆటోలో తెలంగాణ భవన్ పోయినాం. ముచ్చట పెట్టుకుంటూ పోయినా తమ్ముడితో. ఏం పేరు తమ్మి అంటే, అన్న నా పేరు శాంతం రమేష్ అన్నాడు. ఏ ఊరు అంటే హైదరాబాద్ 25 ఏళ్ళకి ఉన్నా కానీ నాది ఆలేరు, ఆడ మూటకొండూరు అనే ఒకటి ఉంటుంది ఊరు, ఆ ఊరు నాది అన్నాడు. మరి ఏమైతుంది ఏం సంగతి అంటే మార్పు మార్పు అని వేసినావన్నా, మా కొంపలే ఉంచుకున్నాడు ఈయన అని చెప్పి అలా 6.5 లక్షల మంది ఆటో అన్న తమ్ముళ్ళు ఏ ఊరికైనా ఉండరు మీరు. ఆటో వాళ్ళని ఇట్లా ఒక్కసారి ఇట్లా టచ్ అయ్యింది అంతే, పొల్లు పొల్లు తిరుగుతాను, ఇదేం మార్పు అయ్యారు అంటే ఏమైంది మీరు చూడు. ఇప్పుడు మీరు ఊళ్ళో పోయి రైతులను అడుగురు, రైతుల దగ్గర కోరి మీరు. ఇప్పుడు మా బాలరాజు అని చెప్పింది అక్షర సత్యం. వెనకకెళ్ళి కృష్ణారెడ్డి చెప్తుండే ఇప్పుడు నాకు చెవుల, అన్న నిన్న చేవెళ్లలో పొద్దున 10:30 కరెంట్ పోయిందంటే సాయంత్రం 5 గంటలకు వచ్చిందా, 5 గంటలకు వచ్చిందని చెప్తుండు. నేను నిన్న సిరిసిల్ల పోయినా. సిరిసిల్లలో మా దగ్గర ఒక మండలం ఉంటది ఎల్లారెడ్డిపేట అని. ఆ మండలం సోదరులందరం ఇట్లనే లోపల కూర్చున్నాము. 150-200 మంది ఉంటే హాల్ లోపల కూర్చొని ముచ్చట పెట్టుకుంటున్నాం. ఇక మరి ఎలక్షన్ ఉంది కదా, ఎట్లా చేద్దాం ఏం సంగతి అని. అలా తమ్ముళ్ళు చెప్తున్నారు, అన్న మొదటిసారి మోటార్ కాలిపోయింది అన్న, 10 ఏళ్ళల్లా మోటార్లు కాలుడు చాలా అయింది, నా ఒక్కందే కాదు చాలా మందికి చాలా అయింది, ఓల్డేజ్ సమస్యలు చాలా అయినాయి, మోటార్లు కాలుడు మళ్ళా మొదలైంది అన్న అన్నాడు. అంటే నేనన్నా మరి నా మెజారిటీ 60,000 తగ్గించారు కదా తమ్మి, మార్పు మంచుకున్నాదిరా అని నేను అడిగాను. మీరు కూడా ఏమన్నారంటే ఊళ్ళలో పోతే అడుగురి, అవు తమ్మి మార్పు మార్పు అంటారు కదా, మార్పు మంచుకుందా అని అడుగురి.